వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu TV సమర్పణ ప్రతిభగల పద్మశాలీయ విద్యార్థులకు మెరిట్ స్కాలర్షిప్ పద్మశాలియా అభ్యుదయ సంఘం ప్రొద్దుటూరు వారి ఆధ్వర్యంలో ఇరవై ఏడవ ప్రతిభా అవార్డుల ప్రదానోత్సవ సభ మే నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు గాంధీ రోడ్డులో ఉండే పద్మశాలియ కళ్యాణ మండపంలో జరుగును. గత ఇరవై ఆరు సంవత్సరముల నుండి ప్రొద్దుటూరులోని పద్మశాలియ విద్యార్థిని విద్యార్థులను ప్రోత్సహించవలనన్న ఆశయముతో ప్రతిభా అవార్డుల కార్యక్రమం నందు మెరిట్ స్కాలర్షిప్స్ ను అందజేయుచున్నారు. ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరంలో అత్యధిక మార్కులు సాధించిన ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసి ప్రతి గ్రూపు విద్యార్థిని విద్యార్థులకు ప్రథమ బహుమతి ఐదు వేల రూపాయల నగదు బహుమతి, మెమొంటో, ప్రశంసా పత్రము, ద్వితీయ బహుమతి నాలుగు వేల రూపాయల నగదు బహుమతి, మెమొంటో, ప్రశంసా పత్రము అందజేయబడును. మరియు ఇంటర్ ద్వితీయ సంవత్సరంలో అన్ని గ్రూపులలో తొమ్మిది వందలు మార్కులు ఆపైన సాధించిన విద్యార్థిని విద్యార్థులకు కన్సోలేషన్ బహుమతి మూడు వేల రూపాయలు నగదు బహుమతి, మెమెంటో, ప్రశంసా పత్రము అందజేయబడును. మరియు పదవ తరగతి నందు ప్రభుత్వ పాఠశాలలో చదివి నాలుగు వందల యాభై మార్కులు ఆ పైన సాధించిన విద్యార్థిని విద్యార్థులకు కాన్సలేషన్ బహుమతి మూడు వేల రూపాయల నగదు బహుమతి, మెమెంటో, ప్రశంసా పత్రం అందజేయబడును. ఈఎంసెట్ అండ్ ఎన్ఈటీ లో మెడిసిన్, ఇంజనీరింగ్ నందు మరియు ఐఐటి జీ మెయిన్స్ నందు అత్యుత్తమ ర్యాంకు వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు ఐదు వేల రూపాయలు నగదు ప్రోత్సాహక బహుమతి, మెమెంటో, ప్రశంసా పత్రం అందజేయబడును. పదవ తరగతి టౌన్ ఫస్ట్ అత్యధిక మార్కులు సాధించిన పద్మశాలియేతర కులస్తులైన విద్యార్థిని విద్యార్థులకు నాలుగు వేల రూపాయల నగదు బహుమతి, మెమెంటో, ప్రశంసా పత్రము అందజేయబడును. స్కాలర్షిప్స్ మే ఇరవై ఐదవ తేదీన జరిగే ప్రతిభా అవార్డుల ప్రధానోత్సవ సభలో ప్రముఖుల చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది. కావున పైన కనబరిచిన అన్ని గ్రూపుల పద్మశాలీయ విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు స్పందించి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని వెంటనే తమ వివరాలను మే పదిహేడవ తేదీ నాటికి దిగువ చిరునామాలో దరఖాస్తు పొంది పూరించి అందజేయవలసిందిగా కోరుచున్నాను. ఈ కార్యక్రమ దరఖాస్తులు దొరుకు చోటు కడప చంద్రశేఖర్ మేనేజర్, పద్మశాలియా కళ్యాణ మండపము, గీతాశ్రమం వీధి, ప్రొద్దుటూరు. ఫోన్ నంబరు రెండు ఐదు ఆరు సున్నా సున్నా. వద్ది నరసింహులు, ఐదు బై ఒక వెయ్యి నూట పద్నాలుగు, శ్రీరామనగర్ వీధి, భావన ఋషి దేవాలయం పక్కన, ప్రొద్దుటూరు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
పత్రికా విలేకరులకి నమస్కారం అండి. మేము పద్మశాలీయ అభ్యుదయ సంఘం తరపున ఇక్కడికి ప్రెస్ క్లబ్కు సమాచారం ఇచ్చేకి వచ్చాము. పద్మశాలి అభ్యుదయ సంఘం ఏర్పడి ఇప్పటికీ ఇరవై ఆరు సంవత్సరాల వసంతాలు పూర్తి చేసుకుని ఇరవై ఏడవ సంవత్సరంలో అడుగుడింది. ఈ సంఘం ద్వారా పద్మశాలి విద్యార్థిని విద్యార్థులకు మెరిట్ స్కాలర్షిప్లను గత ఇరవై ఆరు సంవత్సరాలుగా అందజేస్తున్నాము. ఆ ప్రకారంగా ఈ సంవత్సరము ఇరవై ఏడవ సంవత్సరము పదవ తరగతి మరియు ఇంటర్ సెకండ్ ఇయర్ నందు అత్యధిక మార్కులు, ఉత్తమ మార్కులు సా తెచ్చుకున్న వారికి ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి, కాన్సలేషన్ బహు బహుమతులుగా అన్ని అందిస్తున్నాము గత ఇరవై ఆరు సంవత్సరములుగా. ఇప్పుడు ఇరవై ఏడు సంవత్సరము మే నెల ఇరవై ఐదవ తేదీ నాడు ప్రతిభా అవార్డ్స్ అన్న కార్యక్రమంలో పద్మశాలి కళ్యాణ మండపం నందు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ప్రొద్దుటూరులో చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎవరైనా సరే, పద్మశాలిలో అయినా ఇంటర్మీడియట్ ప్రొద్దుటూరులో మాత్రమే చదివినటువంటి విద్యార్థులు ఈ స్కాలర్షిప్స్కు అర్హులు. అలాగే ఇంటర్మీడియట్ నందు తొమ్మిది వందల మార్కులు అధికంగా సంపాదించిన అందరి విద్యార్థులు కూడా మా వద్ద అప్లికేషన్ తీసుకుని అప్లికేషన్ పూర్తి చేసి పద్మశాలి కళ్యాణ మండపం నందు మే నెల పదిహేడవ తారీఖు లోపల అందజేయవలసిందిగా కోరుతున్నాము. ఈ అప్లికేషన్లు ఈ రోజు నుంచి పద్మశాలి కళ్యాణ మండపం నందు అందుబాటులో ఉంటాయి. తప్పనిసరిగా పద్మశాలి విద్యా విద్యార్థిని విద్యార్థులు అతి అధిక మార్కులు సంపాదించిన వారు టెన్ పదవ తరగతి నందు నాలుగు వందల యాభై మార్కులు పైన సంపాదించిన విద్యార్థిని విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్ కానీ అందరూ కూడా అప్లై చేసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. అలాగే ఎంసెట్, నీటు ఇత్యాది పరి పరీక్షలు పోటీ పరీక్షలందు అత్యధిక మార్కులు, అత్యధిక ర్యాంకులు సంపాదించుకున్న వారికి నగదు బహుమతి, మొమెంటో అందజేస్తాము. ఆ విధంగా అప్పుడు అందరు అందరు విద్యార్థులు కూడా సహకరించి మన సంఘ కార్యక్రమాలలో పాల్గొంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
నా పేరు వద్ది నాగరాజు, పద్మశాలి అభ్యుదయ సంఘానికి ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఇందాక చెప్పిన దాంతో పద్మశాలి ఏతర ఒక విద్యార్థి ఒక విద్యార్థిని కూడా అప్లై చేసుకోవచ్చు, వాళ్ళకు కూడా అవకాశం కల్పించాము. అదేవిధంగా ఇంటర్మీడియట్ ద్వితీయ ఇంటర్మీడియట్ లో ప్రథమ బహుమతి వచ్చిన వారికి ఐదు వేల రూపాయలు, ద్వితీయ బహుమతి వచ్చిన వారికి నాలుగు వేల రూపాయలు, కన్సోలేషన్ తొమ్మిది వందల మార్కులు పైన వచ్చిన వారికి కన్సోలేషన్ బహుమతి కింద మూడు వేల రూపాయలు, పదవ తరగతి నందు అత్యధిక మార్కులు సాధించిన ప్రభుత్వ విద్యార్థిని విద్యార్థులకు నాలుగు వేల రూపాయలు ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి కింద మూడు వేల రూపాయలు మరియు కన్సోలేషన్ బహుమతి కింద మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎంసెట్ మరియు నీట్ నందు ఐఐటి, జేఈ మెయిన్స్ లో ఉత్తమ ర్యాంకు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు ఐదు వేల రూపాయల చొప్పున బహుమతి అందజేయబడుతుంది. వీరందరూ వీరందరూ కూడా పద్మశాలిలై ఉండాలి. బహుమతి కన్సోలేషన్ బహుమతులు వచ్చేసి నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ నెల అంటే మే నెల ఇరవై ఐదో తేదీ ఈ ప్రోగ్రాం పద్మశాలి కళ్యాణ మందు ప్రముఖుల చేత, ఎవరైనా పేరు ప్రముఖుల చేత ఇవ్వడం ఇప్పించడం జరుగుతుంది. Thank you.